ఓడిపోయిన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఆయన పార్టీ నేతలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని టాక్. 5 ఏళ్ల వైసీపీ పాలనలో ప్రజల్లో వచ్చిన వ్యతిరేకతనే మాత్రం గుర్తించకుండా, ఎవరైనా ఎమ్మెల్యేలొచ్చి ప్రజా వ్యతిరేకత గురించి చెప్పినా ఏమాత్రం పట్టించుకోకుండా అందర్నీ ముంచేసిన జగన్ ఇంకా తన తీరు మార్చుకోలేదంటున్నారు ఆ పార్టీ నేతలు. తమను ప్రజలు వ్యతిరేకించారని, తమ పాలన బాగాలేదని ఆయన అంగీకరించకుండా వేరే సాకులన్నీ చెబుతున్నారని వైసీపీ నేతలు లోలోనంటున్నారు. కానీ బయటకు మాత్రం ఈ విషయం చెప్పడానికి ఎవరూ సాహసించటం లేదట. ఎన్నికల్లో ఘోర పరాజయం పొందినా జగన్లో మార్పు రాలేదు. ప్రజాతీర్పును గౌరవించేందుకు ఆయన ఇంకా సిద్ధపడలేదు. ఓటమిని అంగీకరించక రోజుకో మాట చెబుతూనే ఉన్నారు. తన పార్టీ నాయకుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంను పగలగొట్టడం తప్పే కాదు అన్నట్టు వెనకేసుకొచ్చారు. గురువారం జగన్ నెల్లూరులో మాట్లాడిన తీరుపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. 2 వారాల క్రితం ఈవీఎంల వల్ల తాము ఓడిపోయామని జగన్ అన్నారు. అభివృద్ధి చెందిన దేశాలన్నింటిలోనూ బ్యాలెట్ పత్రాలే వాడుతున్నారంటూ గత నెల 18న ఎక్స్లో పోస్టు చేశారు. 2 వారాలకే మళ్లీ స్వరం మార్చారు. చంద్రబాబు ఇచ్చిన మోసపూరిత హామీల వల్ల 10% ఓట్లు అటువైపు మారి చంద్రబాబు అధికారంలోకొచ్చారని గురువారం కొత్తగా సెలవిచ్చారు. అంటే ప్రజల్లో తమపై ఉన్న వ్యతిరేకతను గుర్తించడానికి సిద్ధంగా లేము అనే విషయాన్ని చెప్పకనే చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి నెలగూడా గడవకముందే ప్రభుత్వ పాపాలు పండాయి అనడం ద్వారా ప్రజల్లో తన పట్ల ఉన్న వ్యతిరేకతను ప్రభుత్వంపైకి నెట్టే ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తోంది. ఆయనకింకా తత్వం బోధపడలేదని, వాస్తవాన్ని గ్రహించలేకపోతున్నారని వైసీపీ వర్గీయులు తలలు పట్టుకుంటున్నారు.
విజ్ఞానం, వినోదం, విశ్లేషణ అనే సరికొత్త కాన్సెప్ట్తో మన ముందుకొచ్చింది VTalkTV. For more updates please subscribe and share VTalkTV.